ఆదిస్త్వం సర్వభూతానాం మధ్యం అంతస్తథా భవాన్ త్వత్త సమభద్ విశ్వం త్వయి సర్వం ప్రలీయతే. త్వం ఆదిహి, నువ్వు మొట్టమొదటి వాడువయ్యా. దేనికి? సర్వభూతానాం, సమస్త జీవరాశులకి కూడా మొట్టమొదటి వాడు. అంటే వాళ్ళందరూ పుట్టని క్రితం ముందర ఉన్నావు అని. త్వం ఆదిహి, నువ్వు మొట్టమొదటి వాడు, సర్వజీవరాశికి మొదట ఉండేటటువంటి వాడు. అంతేకాదు, పునః మొట్టమొదటి ఉంటాడు, అది ప్రారంభమైతే ఇంకా మిస్ అయిపోతాడు, మాయమైపోతాడు, ఏం లేదు, అలా ఏం లేదు. మధ్యమః, మధ్యలో కూడా ఉంటూనే ఉంటావు. అంటే మొదలులాగా అంతః అంటే త్వం, ఇక త్వం అనేది అన్నిటికీ వర్తిస్తుందండి. త్వం ఆదిహి, త్వం మధ్యమః, త్వం తథా, త్వం అంతః, త్వం మధ్యః, త్వం అంతః. అంటే ఇలాగ నువ్వు మధ్యలోనూ ఉంటావు, చివరిలోనూ ఉంటావు. అంటే ఆది మధ్య అంతములలో సర్వత్రా సర్వకాలములోనూ వ్యాపించి ఉండేటటువంటి వాడు భవాన్ నువ్వు. అంటే జీవుల్ని రిఫరెన్స్ గా పెట్టుకుంటే వాళ్ళకంటే ముందర ఉంటావు, వాళ్ళతో మధ్యతో ఉంటావు, వాళ్ళ తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఉంటావు నువ్వు. త్వత్త సమభవద్ విశ్వం, ఈ సమస్తమైనటువంటి విశ్వం అంతా ఏమిటంటే పరంపరాప్రాప్తంగా జీవులు వారి తర్వాత వారి కుమారులు, కుమారుల తర్వాత పౌత్రులు, పౌత్రుల తర్వాత పురపౌత్రులు లాగా తరతరాలుగా తరతరాలుగా ఎప్పటి నుంచో కొన్ని కల్పాల నుంచి యుగాల నుంచి నడుస్తుంది. వీరందరితోటి జీవరాశి అంతటితోటి ఉండేటటువంటిది విశ్వం అని అనుకుంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? త్వత్త సమభవతు, త్వత్త నీ నుండి ఉద్భవించింది. త్వత్త సమ అభవతు, నీ నుండి ఉద్భవించింది. చివరికి ఎక్కడ పెడుతుంది ఇంత విశ్వం, ఇంత గొప్ప విశ్వం? త్వయి సర్వం ప్రలీయతే, సర్వం విశ్వం సమస్త ఏమాత్రం కూడా ఇంక మిగల్చకుండా నీలోనే లీనమైపోతుంది. ప్రలీయతే, లీయతే అంటే చాలు మామూలుగా లీనమైపోతుంది. ప్రలీయతే అంటే బాగా కలిసిపోతుంది, అంటే ఏ మాత్రం కూడా మిగలదు. అహం త్వం సర్వగో దేవస్త్వమేవాం జనార్దన అనయోరంతరం నాస్తి శబ్దైరర్థైర్గతశ్చతే శబ్దైరర్థైర్జగత్పతే. అహం త్వం సర్వగః, నేను ఇక్కడ నేను నువ్వు సర్వగః అనే మాట అర్థం సర్వత్రా వ్యాపించినవాడు. ఈ మాట కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలండి. సర్వగః అనే మాటకి సర్వత్రా ఉండే, గో అంటే గమనం, అన్ని చోట్లకి వెళ్ళగలిగిన, సర్వగః అన్ని చోట్లకి వెళ్ళగలడు. తర్వాత అహం త్వం సర్వగః దేవా త్వమేవాహం, నువ్వే నేను. జనార్దన అనయోరంతరం నాస్తి, మన మధ్యలో ఏ రకమైనటువంటి అంతరము లేదు, అంటే తేడా లేదు, భేదము లేదు. ఎలాగా? ఎవయో శబ్దంలో ఉంది కదా, శివుడు విష్ణు అనే పదం రెండు ఉన్నాయి కదా, శివ పదం వేరు విష్ణు పదం వేరు, అవునా కాదా? లేదయ్యా, ఆ రెండు కూడా అంటే అక్కడ శబ్దములతో కూడా భేదం లేదు. ఎంచేతంటే నీలోనూ శివస్వరూపం ఉంది, నాలోనూ విష్ణు స్వరూపం ఉంది. అంచేత శివ విష్ణు అనేటటువంటి ఇద్దరికీ వర్తిస్తుంది. అంటే శబ్దైహి అర్ధైహి, అర్థములతోటి కూడా ఇద్దరికి భేదం లేదు. శబ్దములతోటి శబ్దాలు సూచించేటటువంటి అర్థములతోటి కూడా మన ఇద్దరికి ఏ రకమైనటువంటి అంతరము లేదు. హే జగత్పతే అని చెప్పొస్తుంది. నామ ఇంకోటి చెప్తున్నారు ఇంకా తర్వాత.